Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Krishna Krishna Hare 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 Rama Hare Rama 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 Hare Hare. అప్పుడు నా చేతులు పట్టుకోవాలి, ఇబ్బంది అవుతుంది. ఈ మాలలో మీ పిల్లలకి వెయ్యి, ఆ తాడు నువ్వు కట్టుకో, మీ ఆయన కట్టు. అమ్మా నువ్వు ఎన్నాళ్ళు చేస్తున్నావు ఈ బిఎంసి? పిల్లలకు చదువు వస్తే చదివించుకో, ఆ? మంత్రం చెప్పుకో రోజు. Dear Hindus, dear public of Andhra Pradesh, మీరు చాలా డబ్బులు కేకులకి, కేకలకి, మద్యానికి తగలేస్తుంటారు కదా. నేను మొన్న మధ్య ఇంటర్వ్యూలో చెప్పాను, రియల్ హీరోస్ ఎవరని. వీళ్ళు వీళ్ళు కానీ ఒక్కరోజు పని చేయకపోతే మనం ఇళ్లలోంచి బయటికి రాలేం, వాళ్ళు ఇంట్లోంచి బయటకు వచ్చి పని చేయకపోతే. కాబట్టి పారిశుద్ధ్య కార్మికులు నెంబర్ వన్ హీరోస్. వాళ్ళని ప్రొటెక్ట్ చేయండి, సపోర్ట్ చేయండి. తల్లి హరే కృష్ణ. తల్లి.